హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, A P రాష్ట్ర వ్యాప్తంగా చదువుకుంటున్న విద్యార్థులందరికీ సంబంధించి కూటమి ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. అలా వీడియోను ఒక లైక్ చేశారంటే మరింతమందికి సమాచారం చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. ముఖ్యంగా విద్యార్థులకు సంబంధించి కూటమి ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఏంటి అని చూసుకున్నట్లయితే విద్యాశాఖలో ఇప్పటికే సంస్కరణల దిశగా కసరత్తు అయితే జరుగుతోంది. ఇంటర్ సిలబస్ పరీక్షా విధానంలో మార్పుల కోసం ఒక పక్క అయితే అభిప్రాయ సేకరణ చేస్తోంది, అంటే సిబిఎస్ఈ పెడదామని. ఇంకా ఇదే సమయంలో విద్యార్థులకు అంటే నార్మల్గా మిగతా విద్యార్థులందరికీ సంబంధించి కూడా కూటమి ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకు అడుగులేస్తోంది. ఏంటి అని చూస్తే ఇప్పుడు సాధారణంగా పిల్లలందరికీ కూడా వాళ్ళు చదువుకుంటే పుస్తకాల బ్యాగులు బరువు అయితే ఎక్కువైపోతుంది, మోయలేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. చిన్న వయసు నుంచి అనేక పుస్తకాలు అయితే కనుక బ్యాగులతో చాలా బరువుగా మోసుకువెళ్తున్నారు. ఇప్పుడు విద్యార్థులకు పుస్తకాల బరువు తగ్గించేందుకు కొత్త ప్రణాళికలు సిద్ధమవుతున్నాయి. అన్ని సబ్జెక్టులకు కలిపి ఒకే పాఠ్య పుస్తక విధానం అందుబాటులోకి తీసుకురావాలని నిర్ణయిస్తున్నారు. అంటే మనకి మామూలుగా లెక్కలకి, అలాగే తెలుగుకి, మిగతా ఫిజిక్స్కి, సోషల్కి, ఇలా దేనికి దానికి సబ్జెక్టులు, దానికి మళ్ళీ గైడ్లు, మళ్ళీ బుక్స్, ఇలా చాలా రకాల పుస్తకాలు అయితే అయిపోతూ ఉన్నాయి. సో వీటన్నిటికీ కలిపి ఒకే పాఠ్య పుస్తక విధానం అయితే అమల్లోకి తీసుకురావాలని భావిస్తున్నారు. అదేవిధంగా విద్యార్థుల హాజరు పైన కూడా స్ట్రిక్ట్గా అంటే కఠినంగా ఉండేలాగా నిర్ణయాలు అయితే ప్రకటించబోతున్నారు. ముఖ్యంగా మెయిన్ ఉద్దేశం ఏంటి అని చూస్తే విద్యార్థులపై ఒత్తిడి లేని విద్యా విధానం అందుబాటులోకి తీసుకొచ్చేలాగా ఏపీ ప్రభుత్వం అయితే కసరత్తు చేస్తోంది. అందులో భాగంగానే పుస్తకాల బరువు పైన ఇప్పుడు ఫోకస్ చేసింది. కొత్త కొత్త ప్రతిపాదనల చర్చ కూడా సాగుతోంది. పుస్తకాల మోతకు స్వస్తి పలకాలని నిర్ణయించింది. అందులో భాగంగా ఇప్పటికే ప్రణాళికలు కూడా సిద్ధమయ్యాయని చెప్తున్నారు. ఇక వచ్చే ఏడాది నుంచి అంటే ఇంక ఈ సెలవులు పండగ అయిన తర్వాత పరీక్షలు అయితే జరుగుతాయి. తర్వాత ఇక జూన్ నుంచి మళ్ళీ April and May May ending June నుంచి మళ్ళీ కొత్త ఏడాది మొదలవుతుంది విద్యార్థులకు సంబంధించి. ఇక వచ్చే ఏడాది నుంచి సెమిస్టర్ల వారీగా అన్ని పుస్తకాలను కలిపి ఒకే పాఠ్య పుస్తకంగా తీసుకురావాలని ఏపీ ప్రభుత్వం అయితే నిర్ణయించింది. అయితే ఇందులో ఒకటి రెండు తరగతులకు సంబంధించి మొదటి సెమిస్టర్లో అన్ని సబ్జెక్టులను కలిపి కేవలం ఒకే పాఠ్యపుస్తకం కింద అయితే తీసుకురానున్నారు. ఇక ఒకే పాఠ్యపుస్తక అమలుపైన ఇప్పటికే నిపుణుల సలహాలు కూడా తీసుకుంటున్నారు. దీంతో పాటుగా మరో వర్క్ బుక్ సైతం ఉంటుంది. ఇక రెండో సెమిస్టర్లో అన్ని సబ్జెక్టులకు కలిపి ఒకే పాఠ్యపుస్తకం ఇస్తారు, అలాగే వర్క్ బుక్ ఉంటుంది. ఇక మూడు నుంచి ఐదు తరగతులకు సెమిస్టర్లో భాష సబ్జెక్టులు అన్నీ కలిపి ఒక పుస్తకం, వర్క్ బుక్, అలాగే ఇతర సబ్జెక్టులు అన్నీ కలిపి మరో పుస్తకం, వర్క్ బుక్. అంటే చాలా వరకు ఇంకా ప్రెషర్ తగ్గిపోతుంది, వాళ్ళన్ని వాళ్ళందరికీ కూడా ఇంకా ఒత్తిడి అయితే ఉండదు. ఇక తొమ్మిది నుంచి పది తరగతుల్లో ప్రస్తుతం ఉన్న హిందీ పాఠ్యపుస్తకాన్ని తొలగించి రాష్ట్ర విద్యా పరిశోధన శిక్షణా మండలి రూపొందించిన పాత పుస్తకాన్ని తీసుకురావాలని అయితే నిర్ణయం తీసుకున్నట్లుగా చెప్తూ ఉన్నారు. సో ఇక అలాగే నెక్స్ట్ ఇయర్ నుంచి ఇంటర్లో అయితే కనుక పరీక్షలు అయితే కనుక అంటే ఇంటర్ బోర్డు నుంచి అమలు చేసే పరీక్షలు కూడా ఉండవని అయితే ఆల్రెడీ నిర్ణయం తీసుకున్నారు. దీనిపైన కూడా నిపుణుల సలహాలు తీసుకుంటున్నారు. అంటే కేవలం కాలేజీలో ఇంటర్నల్గా మార్కులకు సంబంధించి ఎగ్జామ్స్ పెడతారు తప్ప ఫస్ట్ ఇయర్కి ఇంటర్ బోర్డు నుంచి ఎగ్జామ్స్ ఉండవు. కేవలం సెకండ్ ఇయర్కి ఇంటర్ బోర్డు నుంచి ఎగ్జామ్స్ ఉంటాయి. అవి త్వరలోనే అధికారికంగా కూడా ప్రకటించే అవకాశం ఉంది. ఇక అదేవిధంగా హాజరు విషయంలో కొత్త విధానం కూడా అమలు చేయబోతున్నారు. విద్యార్థులు హాజరు విషయంలో ఇకపై ఉపాధ్యాయుల అనుమతి లేకుండా గైర్హాజరు అయితే కనుక వారికి బదిలీల సమయంలో నెలకు పాయింట్ చొప్పున గరిష్టంగా పది మైనస్ పాయింట్లు ఇస్తారు. ప్రస్తుతం సంక్రాంతి సెలవులు పూర్తయ్యేలోపు ఉపాధ్యాయులు ఆన్లైన్లో వివరాలను నవీకరించుకోవాలని, అలాగే ఉపాధ్యాయుల బదిలీలకు కూడా ప్రత్యేక చట్టం కూడా తీసుకొచ్చేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. అంటే ఇది ఇది స్టూడెంట్స్కి కాదు, టీచర్స్కి అనమాట. ఎవరైనా కూడా ముందస్తుగా అనుమతి తీసుకోకుండా కనుక సెలవు పెట్టేస్తే వాళ్ళకి పాయింట్లు తగ్గిపోతాయి. ఆ పాయింట్లు తగ్గిపోయినట్లయితే వాళ్ళకి నెక్స్ట్ ఎప్పుడైనా బదిలీల టైంలో ఇబ్బంది అయిపోతుంది. సో ఖచ్చితంగా వాళ్ళు అనుమతి తీసుకుని మాత్రమే సెలవు పెట్టాలి. ఇక అలాగే ఉపాధ్యాయుల బదిలీలు కూడా ఏప్రిల్ మే నెలలోగా బదిలీల ప్రక్రియ కూడా పూర్తి చేయాలని ప్రభుత్వం అయితే లక్ష్యంగా నిర్ణయించుకుంది. సో ఓవరాల్గా చూస్తే విద్యార్థులకు సంబంధించి నిజంగా ఇది గుడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు. ఒక ఏడెనిమిది సబ్జెక్టులు, టెక్స్ట్ బుక్స్, వాళ్ళ వర్క్ బుక్స్, గైడ్లు, మళ్ళీ ఇవన్నీ కూడా మోయకుండా సింపుల్గా కేవలం రెండు సబ్జెక్టుల్లో సెమిస్టర్ వన్కి ఒక సబ్జెక్టు వర్క్ బుక్, అలాగే సెమిస్టర్ టూకి ఒక టెక్స్ట్ బుక్ వర్క్ బుక్, ఇట్లా సింపుల్గా అయితే కనుక ప్లాన్ చేస్తున్నారు. త్వరలోనే అంటే నెక్స్ట్ ఇయర్ నుంచి ఈ విధానం అయితే అమల్లోకి రానుంది.